Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో నేను kothimeera rice ఎలా చేయాలో చూపిస్తాను, lunch box recipe. And ఈరోజు నా లంచ్ బాక్స్లో కూడా ఇదే. ముందుగా నేను దానికి ఒక గుప్పెడంత కొత్తిమీర తీసుకున్నాను, వాష్ చేసి ఇందులో వేసుకుంటున్నా. దీనికి ఒక రెండు పచ్చిమిర్చి, ఇంకా నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచ్ అంత అల్లంని కట్ చేసి వేసుకుంటున్నా, ఒక చిన్న చెక్క, ఇంకా మూడు లవంగాలు, ఒక ఏలక్కాయ, ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. ఇలాగా కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ప్రాసెస్ చూపిస్తా. ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక three tablespoons three to four tablespoons oil వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో గీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇది హీట్ ఎక్కినాక ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీడిపప్పు, ఇది ఆప్షనల్. దీని ప్లేస్లో కావాలంటే శనక్కాయ గింజలు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి చిన్నది ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ని కూడా వేసేద్దాము. ఈ పేస్ట్ వేసుకున్నాం కదా, దీన్ని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. తిప్పు అంటే ఇది మీరు మధ్యలో వదిలేయకండి, ఇలా కలుపుతూనే ఉండండి. వదిలేస్తే మళ్ళీ అడుగంటే ఛాన్స్ ఉంది. ఇది పేస్ట్ వేసి నేను ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు కొద్దిగా చిక్కబడింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. మీరు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, half tablespoon chilli powder వేసుకోండి. ఇందులో ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ధనియాలు సపరేట్గా యాడ్ చేయట్లేదు, ధనియాల పొడి. ఇంకా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఇక వన్ టీ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసి మిక్స్ చేసుకొని ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు ఈ మిక్చర్ని అంటే ఈ పేస్ట్ని బాగా కుక్ చేసుకోండి. మీరు కారం అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ చేసేటప్పుడు కొత్తిమీర దాంట్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో ఇక్కడ కారం చూసి వేసుకోండి.
అంతే, టెన్ మినిట్స్ తర్వాత ఇలాగ పేస్ట్ లాగా బాగా వచ్చింది. ఇది కుక్ అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ టెన్ మినిట్స్ సరిపోతుంది. మీరు మీడియం are సిమ్లో పెట్టుకొని మీన్స్ మిక్స్ చేసుకుంటూ దీన్ని బాగా కుక్ చేసుకోండి. సో పచ్చివాసన అంతా పోయి ఇలాగ ఆయిల్ ఫ్లోట్ అయింది చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఇది ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్నా. దీంట్లోకి మనము చల్లారి పెట్టుకున్న రైస్ వేసి మిక్స్ చేసుకుందాం. అంతేనండి, kothimeera rice అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా, నేను టేస్ట్ చేశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే నా lunch box recipe ఈరోజు. చాలా త్వరగా కూడా కుక్ అయిపోతుంది. నాకు టెన్ మినిట్స్ పట్టింది ఇది ఆయిల్ ఫ్లోట్ అవ్వడానికి. ఆ టెన్ మినిట్స్లో కూడా నేను రెడీ అయ్యి వచ్చేసాను. సో ఇది నేను ఇప్పుడు లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకొని చూపిస్తాను. అంతేనండి, నా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసుకున్నాను. రైస్ వేసుకున్నా అండ్ ఇది స్నాక్స్గా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఏం చేయలేదు. ఈవెన్ టీ కూడా పెట్టలేదు, చూపించలేదు కదా వీడియోలో, టైం లేదు ఈరోజు. సో dates అండ్ ఇంకా chikkis తీసుకున్నా, ఒక banana. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అండ్ ఇది ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్కి. అంతేనండి ఈరోజు వీడియో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి kothimeera rice lunch box recipe. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. If you like the video please like, share and subscribe. Thank you for watching. Bye bye.